హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారనేది కమెంట్ చేయండి. సో ఈ రోజైతే నా డైలీ రొటీన్ నడుస్తూ ఉంటుంది. సో ఈ రోజు వచ్చేసి మా వారికి ఆఫ్టర్నూన్ సెక్షన్ అనమాట. ఆఫ్టర్నూన్ వెళ్ళాలి. మా అక్కుగాడికి అయితే సెలవు ఇచ్చారు. ఎందుకు ఇచ్చారో ఏటో కూడా తెలియదు మాకి, కానీ నిన్న మెసేజ్ వచ్చింది ఈరోజు హాలిడే అని. ఇంకా మా చిట్టి తల్లికి అయితే స్కూల్ ఉంది. తనకైతే ఇంకా ఇంట్లో దోశ పిండి ఉంటే రెండు దోశలు వేసేసి ఇంకా పాలు తాగేసి వెళ్ళిపోయింది. సో ఇంకా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అట్లా అయితే ఏం ఉండదన్నమాట, అంటే లంచ్ ఏం ఉండదు, డైరెక్ట్ లంచ్కి వస్తుంది కదా. సో అందుకనేసి లంచ్ అయితే టైంకి వచ్చేస్తుంది కాబట్టి ఓన్లీ బ్రేక్ఫాస్టే తీసుకెళ్తుంది. సో ఇంకా కొంచెమే ఉంది కాబట్టి మా అక్కుగాడు పాప అయితే ఇద్దరు తినేసినారు. ఇంకా నేను మా ఆయన అయితే బొంబాయి రవ్వ ఉంటుంది కదా, ఉప్మా చేసేస్తే అది దాంతో తినేసినాము. ఇప్పుడే ఇంకా మా ఆయన కొంచెం చిన్న అంటే లాస్ట్ వీడియోలో చెప్పాం కదండి, పిల్లల సైకిల్ కోసం అనేసి బెల్లు అలాగే ముందర టబ్ ఉంటుంది కదా చిన్నది, అలాగా సీటు అవన్నీ కూడా తీసుకొచ్చినాము. సో టైం ఉన్నప్పుడు చేస్తూ ఉంటాడు కాబట్టి ఇప్పుడైతే మా ఆయన ఆ పని చేస్తున్నాడు. ఇప్పుడే కదా బ్రేక్ఫాస్ట్ చేసినాము. సో అందుకని ఇంకా పాలైతే కాంచినాను, ఇంకా కాఫీ చేసుకున్నామని. వింటర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మా ఇంట్లో ఎక్కువగా కాఫీ అనమాట. ఇంకా మా ఆయనకైతే కాఫీ కలిపేసాను. బయట కూర్చున్నాడు కదా, సో పోయి కాఫీ ఇచ్చేసేస్తాను. ఇదిగో సైకిల్ రిపేర్ నడుస్తుంది. అక్కు ఎవరిది ఇది సైకిల్?
అక్కది.
నీ సైకిల్ ఇదినా?
ఇది
बेल दिखा।
నువ్వెందుకురా అక్కది స్టాండ్ వేసుకున్నావు? అక్క కోసం తెచ్చింటే పటే కాఫీదా.
అక్క అప్పనే వేసిన.
అప్పనే వేసినాడా? నువ్వు అడిగితేనే కదా వేసిండేది అప్ప.
ये देखो सारा चीज करके न्यू वाला।
ఇవి కూడా మార్చేసినాము. ఈ స్టాండ్ది లాస్ట్ చేంజ్ చేసినాం అనమాట. వెయిట్ సరిగా ఉండడం లే పాపది.
ये
ఇది మా తీసేసినావు కదా, ఇది
ये తీసేసి రిమూవ్ చేసి చేసిన.
ఎవరిది? ఇది నీ సైకిలా?
నాది. ఇది అక్కది సైకిల్.
అక్క సైకిలా? బాగుంది కుంక సైకిల్.
ఇది
అక్క దాంది నీది వేసేసినావు కదా, బాగుందా ఇప్పుడు సైకిల్?
आकू आकू तुम भी बेल मारना, मैं भी बेल मारूंगा, ठीक है? Ready go.
So మా వారికి కాఫీ ఇచ్చానండి, తాగుతున్నాడు. ఇప్పుడు నేను తీసుకున్నాను. అవును, మార్నింగ్ మీరేం బ్రేక్ఫాస్ట్ తిన్నారో కమెంట్ చేయండి. సో కాఫీ తాగేసినాక ఇంకా లంచ్కి అయితే ప్రిపేర్ చేయాలి. పాప స్కూల్కి వెళ్ళింది కదా, ఇంకా మా వారు కూడా ఆఫ్టర్నూన్ వెళ్ళాలి. సో ఆయన వెళ్ళకముందే మొత్తం అయితే రెడీ చేసేస్తాను. ఇంకా ఎవరికి నాన్న వాటరు?
అప్పకి.
అప్పకా? అబ్బో ఎంత హెల్ప్ చేస్తావు బుడ్డోడా. సో అండి కాఫీ అయితే తాగేసాను. ఇంకా మటర్ ఉందన్నమాట, అదే బఠానీ అంటారు కదా, పచ్చి బఠానీలు. ఈ వింటర్ టైంలో ఈ మటర్ బాగా దొరుకుతుందండి. అందుకనేసి ఈరోజు నేను పన్నీరు కూడా నైట్ మా ఆయన వస్తూ వస్తూ తీసుకొచ్చారు. ఫ్రెష్ ఫ్రెష్గా ఇక్కడ చేసి ఇస్తారండి. ప్యాకెట్ల కన్నా ఇట్లా విడిగానే ఎక్కువ తీసుకుంటాను నేను. సో చాలా బాగా మెత్తగా భలేగా ఫ్రెష్గా ఉంటుంది. నేను ప్యాకెట్ కన్నా ఇవే ఎక్కువ యూస్ చేస్తాను. సో మన సైడ్ అంటే తక్కువ కానీ ప్యాకెట్సే అమ్ముతారు. సో అందుకని ఈరోజు అయితే ఇంకా మటర్ ఒలిచేసి matar paneer curry అయితే చేస్తాను. సో బెల్ల ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. సో ఇంకా టైం కూడా అవుతుంది, ఎగ్జాక్ట్లీ అండి పదకొండు అయింది. సో తొందరగా చేసేయాలి, మళ్ళీ ఒంటి గంట కల్లా మా వారు ఆఫీస్కి వెళ్ళిపోతారు. చల్లగా ఉన్నందుకు ఇట్లాంటి ఏమైనా కానీ చిక్కుడుకాయలు, చోలకాయలు కట్ చేసుకునేటప్పుడు ఇట్లా బయట వచ్చి మంచం మీద కూర్చొని ఎండకి ప్రశాంతంగా ఇట్లా ఒలుచుకుంటూ కూర్చుంటాను. సో ఇప్పుడు మటర్ ఉన్నాయి కాబట్టి ఇవి ఒలిచేస్తున్నాను. బాగా ఫ్రెష్గా దొరుకుతాయి. మన సైడ్ అయితే ప్యాకెట్లు అమ్ముతారు కానీ దాంట్లో గ్రీన్ కలర్ కలిపి ఇస్తారనమాట. సో అవి కడిగితే అంత గ్రీన్ గ్రీన్ కలరే వస్తుంది, తీయగా ఉంటాయి. అందుకే మా ఓడు అండి నేను ఒలుస్తుంటే బొక్కుకొని బొక్కుకొని తింటున్నాడు. మా చిన్నుకి అంతగా ఇష్టం లే కానీ అక్కుగాడికే. బాగున్నాయా? తీయగున్నాయా? కూర ఏం చేయాలరా తింటే? కర్రీ ఏం చేయాలా? చియ్య. నాకు paneer వద్దా? paneer వద్దా? పన్నీరు మటర్ కర్రీ చేసుకున్నామా? మటర్ అవునా? ఈ కర్రీలోకి కాంబినేషన్ ఏం చేయాలా? జీరా రైసా, పలావా, వెజిటేబుల్ రైసా? నాన్న ఇంకా ఎక్కువ తినద్దే.
Colour rice.
Colour rice ఇట్లాంటివి ఉన్నాయంటే దానిలోకి jeera rice, colour rice, vegetable rice ఇవి బాగుంటాయి. సో అందుకే ఈరోజు కలర్ రైస్. ఓకేనా? పలావ్ చేద్దునా? పలావ్. ఇప్పుడే అండి మా ఆయన కొంచెం బండిని క్లీన్ చేయించుకొని వస్తాననేసి ఇంక వెళ్ళిపోయారనమాట. మా బుడ్డోడు కూడా పోయినాడు. మా ఆయన ఉన్నాడంటే నా దగ్గర అసలు ఒక్క నిమిషం ఉండడు, ఆయనతోనే ఆడుతుంటాడు, ఆయనతోనే ఉంటాడు. సో ఇంకా నేను కొంచెం క్లీన్ చేయించుకొస్తాను, ఊరికి వెళ్ళే దగ్గర నుంచి బాగా డస్ట్ పడిపోయి ఉంటుంది కదా స్కూటీ, సో కొంచెం వాషింగ్ చేయించుకొని వస్తాను అనేసి వెళ్ళిపోయారు. సో ఇంకా ఇప్పుడు టైం అవుతుందండి, నేను కూడా అయితే వంటకైతే ఎక్కిచ్చేస్తాను. సో కూరకైతే రెడీ చేస్తున్నానండి, మీకు ఒకసారి చూపిస్తాను ఏమేమి వేసాను అనేది. ఫస్ట్ అయితే ఆయిల్ వేసి కొంచెంగా జీలకర్ర వేసాను అనమాట. ఆ తర్వాతకి ఆనియన్స్ కొంచెము దోరగా వేగిన తర్వాత టమాటాలు వేసేసి కొంచెం బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించాలి. సో ఇదైతే మంచిగా ఉడికిపోయింది. ఇది స్టవ్ కట్టేసి ఇది చల్లగా అయిన తర్వాతకి మనం పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. మటర్ ఇక్కడికి వచ్చిన దాకానండి నేను మటర్ తినడము, లేదంటే నా పెళ్లి కానప్పుడైతే నేను ఎప్పుడు కూడా మటర్ అయితే అసలు తినలేదు. సో మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో కామెంట్ చేయండి. అంటే ఇప్పుడంటే దొరుకుతుంది, నేను ఎట్లా అంటే ఒక నైన్ ఇయర్స్ బ్యాకే తిన్నాను అనమాట. అప్పుడు నాకు మటర్ అంటే కూడా తెలియదు. సో అచ్చా బఠానీలతో ఇట్లా కూడా కూర చేస్తానా అని అనుకున్నారు. ఎందుకంటే నార్త్ ఇండియన్స్కి ఇవంతా బాగా కామన్ అనమాట. సీజన్ వైజ్గా ప్రతిదీ తింటారు వాళ్ళు. సో మన సైడ్ సీజన్ దొరుకుతుంది కానీ ఏదో ఇంత చిన్న చిన్న పొట్లాలు దొరుకుతాయి తప్ప ఇలాగా హెవీ హెవీగా అయితే దొరకదు. సో ఇప్పుడైతే ఇది చల్లగా అయిన తర్వాత పేస్ట్ అయితే చేసేస్తాను. సో అంటే ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసినాను, ఒక సైడ్కి అయితే పలావ్ కూడా పెట్టేసినాను, ఐదు కూడా అవుతుంది. సో ఇప్పుడు పన్నీరు మటర్లోకి ఏమేమి వేయాలి, ఎట్లా చేయాలి అనేది చూపించేస్తాను. మరి ఆయిల్ అయితే వేసానండి, కొంచెంగా హీట్ అయింది కదా, ఈ మసాలా దినుసులన్నీ కూడా దీంట్లో వేస్తున్నాను. ఇది కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. ఒక స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ దీంట్లో అయినా కూడా వేయచ్చు, లేదంటే మనము ఆనియన్ టమాటా వేస్తాం కదండి, దాంట్లో కూడా ఒక అల్లము వెల్లుల్లి కూడా వేసి అట్లా కూడా ఫ్రై చేయొచ్చు. నేను ఎందుకంటే అల్లం పేస్ట్ ఉందనేసి నేను దీంట్లోనే ఇట్లాగా నూనెలోనే ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇప్పుడు కొంచెంగా పసుపు, కారము, రుచికి తగిన సాల్ట్, ధనియాల పౌడర్, చిటికెడంత గరం మసాలా. ఇప్పుడు అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. అంటే ఇవన్నీ కొంచెం పచ్చిగా ఉంటాయి కదా, నూనెలో ఒక్కసారిగా ఇట్లాగా ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర కాశ్మీరీ లాల్ మిర్చి పౌడర్ ఉంటుంది కదా, అది కొంచెం కలర్ కోసం వేస్తారు. సో అది ఉంటే అది కూడా వేసుకోండి. నా దగ్గర లేనందుకు ఇలాగ సింపుల్గా ఉన్న కారమే వేసాను. సో ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, అదంతా కూడా దీంట్లోకి వేయాలి. అంతా కూడా ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాము. చూడండి, ఇలాగా వేడి వేడి నూనెలో కారము ఉప్పు ఇవన్నీ వేసినాం అనుకోండి, కలర్ కూడా భలేగా కనిపిస్తుంది. మనం స్పెషల్గా కస్తూరి కాశ్మీరీ లాల్ మిర్చి పౌడర్ వేయాల్సిన అవసరం ఉండదు. చూడండి ఎంత రెడ్డిష్గా బాగా కనిపిస్తుంది కదా. సో ఇలా చేసుకోవచ్చు. ఆల్రెడీ మనం ఫ్రై చేసినట్టువే కాబట్టి ఏం పెద్దగా ఉడికించాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు ఇప్పుడు మటర్ ఉన్నాయి కదా, ఇవి శుభ్రం చేసినాను, ఇందులోకి వేసేసి ఇవి మీరు లేదంటే ఫ్రోజోన్ మటర్ కూడా యూస్ చేయొచ్చు. ఇప్పుడు సీజన్ కాబట్టి నేను ఫ్రెష్గా ఉండేటి యూస్ చేస్తున్నాను. సో లేకపోతే ఫ్రోజోన్వి కూడా చేసుకోవచ్చు. సో ఇవి ఒక రెండు నిమిషాలు ఇప్పుడు మూత పెట్టేసి మటర్ కొంచెం మెత్తగయ్యేంత వరకు ఉడికిద్దాము. అక్కు యాడివేంటి నాన్న? యాడివేంటి?
ఇది
వాష్ చేయనీకి పోయినారా? బాగా వాష్ చేయించుకొచ్చినావు కదా అక్కు. నువ్వు నువ్వే చేయించినావా? నువ్వే వాష్ చేయించినావా? ఎవరు చేసినారు?
ఏం ఏం ఆయిల్ తీసినారు అంకల్ వాళ్ళు? బ్యాడ్ బ్యాడ్ ఆయిల్ निकाल दिया ना? किधर से निकाला? इधर नीचे से निकाला।
ఏడ తీసి?
नोस, स्कूटी का नोस, क्लीनर नोस,
అబ్బా ఏంటిది అక్కు? ఏంది అది?
स्कूटी का नोस।
నోషా ఆప్కా నోష్ కా. సో అండి మటర్ కూడా ఉడికిపోయింది. నేను paneer కూడా వేసేసినాను, ఇందాక తీయడం మర్చిపోయాను. సో paneer అండి, మా ఇంట్లో paneer చేశారనుకోండి, ఆ రోజు మొత్తం మా పిల్లలు paneer పన్నీరే తింటారు. సో అందుకే మా ఆరేమో త్రీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకొచ్చినాను అన్నారు. త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఏమిటి కాదు, నేను తెచ్చుకుంటే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అలాగ తెచ్చుకుంటా. సో ఫైనలీ అయితే చూస్తున్నారా, కూర అయితే అయ్యింది. ఇంకా paneer కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసిన నేను. మా పిల్లలకి ముద్ద ముద్దకి paneer కావాలంటారు. సో అందుకనేసి కొంచెం చిన్న చిన్న చేస్తే వాళ్ళు ముద్ద ముద్దకి కావాలంటారు. అలా కూడా ఇంకా పాలు కూడా వస్తే పాలు అయితే కాంచేసాను, అయిపోయింది. రైస్ కూడా చూపిస్తాను చూడండి. మా ఆయన పలావ్ చేయమన్నారు కదా, సో పలావ్ కూడా చేసేసాను.
ఇదిగోండి పులావ్ చేసేసినాను. చాలా బాగా ఇష్టము మా ఇంట్లో వాళ్ళకి. సో ఇది అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకా మటర్ కూడా బాగా ఉడికిపోయింది, చూస్తున్నారా? చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసినాను. ఇంకా మా పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు. సో ఫైనల్గా అయితే కర్రీ అయితే అయిపోయిందండి. సో అండి మా ఆయన లంచ్ అయితే ఇంట్లో చేసుకోవడం లేదు, ఆఫీస్లోనే తింటా అంటే అన్నము కూర అయితే పెట్టేశాను. కూర ఒలకకుండా ఇట్లా కవర్లో కట్టి పెడతాను. సో వెళ్ళి తినేయడమే కదా, అందుకని ఆడ ఇంకా వేరే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళతో షేరింగ్ చేసుకొని తింటాడు మా ఆయన. సో ఇంకా ఈయనదైతే లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా డ్యూటీకి వెళ్ళిపోతారు. ఇంకా పాప వస్తుంది ఇప్పుడు, ఇంకా పాపకి అక్కుకి ఇద్దరికి అయితే కల్పించి తినిపించేస్తా. పద పద, అదో అక్క వచ్చింది, పద అక్క వచ్చింది, ఇంకా మమ్మ తినిపించేస్తా పద.
आज ना हमारे स्कूल में ना एक बच्चा ना बिरयानी लाया।
బిర్యానీ ठीक है, आप भी लेके जाओगी?
हाँ हाँ।
ठीक है. మా అక్కగారు చూడండి వాళ్ళ డాడీ డ్యూటీకి పోతున్నాడని పాలిష్ చేస్తున్నాడు. ఏ నాన్న నీకు ఎవరు చెప్పినారు పాలిష్ చేయమని? బుడ్డోడా అన్ని పెద్ద పెద్ద పనులు చేస్తావు.
వద్దు నాన్న, చేయొద్దు బేటా, వదిలే వదిలే, బస్ బస్ గందా చాలు, బస్ బస్ they.
తీసు వద్దులే తీసే, చాలే చాలు చాలు. ఇంకా మా వారైతే ఇంకా ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా చిన్ను కూడా వచ్చింది, డ్రెస్ చేంజ్ చేసేసుకుంది. ఆఫీస్లో ఎట్లా అంటే ఇన్ కేసు నేను లీవ్ వెళ్ళాను కదా, అప్పుడు మా ఆయనకి వంట చేసుకోవడానికి టైం ఉండేది కాదు. సో ఎవరైనా ఫ్యామిలీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వండుకున్నప్పుడు కొంచెం ఎక్కువ ఎక్కువ తీసుకొస్తారనమాట. అట్లాగనే ఈరోజు కూడా వేరే అతని వాళ్ళ ఫ్లా అంటే వాళ్ళ భార్య లేనందుకు ఇంకా మా ఆయన కూడా కొంచెం ఎక్కువనే చేయమంటే అందుకనేసి ఇంకా ఆయన తినలేదు, అక్కడికి వెళ్ళిన తర్వాతే తింటామనేసి ఇంకా షేరింగ్ చేసుకొని తింటాము అని ఇంకా రెండు ప్లేట్లు అలాగే స్పూన్స్ అవి కూడా పెట్టమంటే ఇంకా హాట్ వాటర్ కూడా, ఇంకా వెదర్ చల్లగా ఉంటుంది కదా, హాట్ వాటర్ కూడా ఇంకా పెట్టేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా ఆయన వెళ్ళిపోయారు. సో ఇంకా ఇప్పుడు మా లంచ్ టైం అనమాట. సో paneer curry వేసేసుకొని ఇంకా పిల్లలకైతే బాగా ఇష్టము మా పిల్లలకి. సో ఇప్పుడైతే పిల్లలకి తినిపించేసి ఆ తర్వాత నేను కూడా తింటాను. పిల్లలు రెడీగా ఉన్నారు ఎవరికా అని. చిన్నోడు ఫస్ట్, చిన్నోడు కదా, చోట బాయేనా ఆప్కా.
माँ मुझे बीन्स नहीं डालना, मटर नहीं खाना।
అది మటర్ బేటా, తినాలా తినాలా బిడ్డు. బాగుందా లడ్డు?
मम्मा सिया
చియ్య కాదు అది paneer.
मम्मा पनीर।
పన్నీరా ఎరా. బాగుందా కర్రీ? ఇట్లా చూడు చెప్పండి బాగుందా లేదా? Super good. అన్నం అయితే పిల్లలకి తినిపించేసి నేను కూడా తినేస్తానండి. మొన్న ఏం జరిగిందంటే ఇంట్లో అంటే ఏదైనా కంప్లైంట్, మేము ఉండేది క్వార్టర్స్లలో కదా ఉండేది. సో ఏదైనా ప్రాబ్లం ఉంటే కంప్లైంట్ వేయొచ్చు అనమాట. మాది సింక్లో ట్యాప్, ఇది ఈ ట్యాప్ ఇరిగిపోయింది అనమాట. అది ఎట్లా ఇరిగిపోయిందో ఏమో తెలియదు కానీ, సో ఇరిగిపోయి ఉంటే కంప్లైంట్ వేస్తే రాలేదు. సో మనకి ఇదేమో వాటర్ లేనిదే మనం ఇంట్లో పని ఏం చేసుకోలేం కదా. సో బయట అతన్ని పిలిపించి మా ఆయన అయితే ఇది పర్సనల్గా మేమే తగిలించుకున్నాం అనమాట, మా సొంత డబ్బులు పెట్టుకొని. సో ఇంకా మొన్న కూడా ఏం జరిగిందంటే లోపల కిచ్ అంటే కిచెన్ సారీ బాత్రూంలో కూడా వాటర్ లీక్ అవుతుంది అనమాట. ట్యాప్ బంద్ చేసినా కూడా వాటర్ అనేది లీక్ అవుతుంది. సో ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. సో ఇది ఆఫ్ చేస్తే అప్పుడు నీళ్ళు కింద పారవన్నమాట. ఇప్పుడు నువ్వు చూడండి, నేను ట్యాప్ బంద్ చేసే పెట్టినాను, అయినా కానీ చూడండి వస్తూనే ఉంటాయి నీళ్ళు ఇట్లాగా. ఇప్పుడు ఆన్ చేసేసి మళ్ళీ తర్వాత మేము వాడుకున్నాక ఇది బంద్ చేయాలి. ఇప్పుడు చూపిస్తా చూడండి, ఇది బంద్ చేస్తా, పైది ఆఫ్ చేస్తే అప్పుడు నీళ్ళు రాకుండా ఉంటదన్నమాట. సో ఇట్లాగా ఇది రెండు నెలలకు ఎక్కువనే అయ్యింది, టూ మంత్స్ ఎక్కువైందండి, ఇంతవరకు ఎవరు రాలేదు. ఇంకా నిన్న కూడా మా ఆయన మళ్ళీ ఒకసారి వేద్దామనేసి కంప్లైంట్ వేస్తే ఇందాక ఒక అతను వచ్చాడనమాట. వచ్చి రిపేర్ చేస్తాను మేడం, ఒక టెన్ మినిట్స్ నేను లంచ్ చేసుకొని వస్తానని వెళ్ళిపోయారు. సో సింకులో సామాన్లు ఉన్నాయి కదండి, మళ్ళీ ఆయన ట్యాప్ తగిలిస్తానన్నాడు కదా. సో మీరు ఒకటి అబ్జర్వ్ చేశారో లేదో, ఇది పైప్ అనేది కొంచెం ముందుకి, ఇది వెనక్కి ఉందన్నమాట. ఇది వెనక్కి ఉండడం వల్ల నేను మనిషినంతా ముందుకు వెళ్ళిపోయి కడగాలి, ఈ వాటర్ అనేది కూడా అంతే ఇక్కడ కింద పడుతూ ఉంటది. సో అందుకే ఇంకా ఆయన చెప్పినాను అనమాట, ఇట్లా పైపు కూడా తగిలిస్తారా ఎక్స్ట్రా అంటే, ఆ మేడం తగిలిస్తానన్నాడు. సో ఆయన వచ్చే లోపల ఇప్పుడు మధ్యాహ్నం తిన్నవి ఉన్నాయి కదండి వండుకునేటివి, అవి క్లీన్ చేసేసుకుంటాను. సో అతను వచ్చేసరికి కూడా కొంచెం సెట్ చేసేస్తాను ఇండ్లు, అంటే బాగానే ఉందిలేండి, అయినా కానీ కొంచెం అటు ఇటు పిల్లలు ఇప్పుడే అన్నం తిన్నారు కదా, మొత్తం అయితే ఇది కూడా ఒకసారి దులిపేస్తాను. ఇక్కడే తింటాం కదా మేము, సో ఇదంతా ఒకసారి క్లీన్ చేసేస్తాను. ఇంకా మొత్తం సామాన్లు అయితే కడిగేసానండి, మొత్తం నీట్ కూడా సెట్ చేసేసినాను ఇల్లంతా. సో ఇంకా ఆయన ఎప్పుడైనా వస్తే ఇంకా అప్పుడు అది రిపేర్ చేయించడమే. ఇంకా పిల్లలు అయితే బయట ఆడుకోవడానికి పోయినారు. సో ఇంకా పిల్లలు అయితే బయట ఆడుతున్నారు కదా, నేను కూడా వెళ్ళి వాళ్ళని తీసుకొస్తాను ఇప్పుడు. సో నేను ఎన్నోసార్లు చెప్తుంటాను కదండి, నాకు ఏదైనా అంటే లంచ్ అయిన తర్వాత ఏదో ఒకటి తినాలనిపిస్తుంది అనేసి. ఈరోజు రేగిపళ్ళు తింటున్నాను. పొద్దున్న పొద్దున్నే గాలికి బాగా రాలుతాయండి, చూస్తున్నారా ఎంత బాగా పండిపోయి ఎర్రగా ఉంటాయి. సో ఈ స్మెల్ చూసినప్పుడల్లా నాకు ఊరు గుర్తు వస్తుంది అనమాట, మన సైడ్ ఎక్కువగా ఈ పళ్ళే దొరుకుతాయని. సో మా ఆయన అడుస్తూ ఉంటాడు, నువ్వు తినిందే కాక పిల్లలు కూడా పెడుతూ ఉంటావా దగ్గులేనికే అని అంటాడు. మా పిల్లలు తింటారు, నేను తింటాను అట్లనే. సో మా ఆయన అంత ఇష్టపడేటాడు అన్నీ కూడా. నాకు బాగా పుల్ల పుల్లగా కారం కారంగా అలాంటివి తినడం అంటే భలే ఇష్టము. ఇవి మాత్రం నిజంగా అండి, అసలు మేము వచ్చి ఇక్కడ ఇప్పుడు మూడు సంవత్సరాలు అయింది రాజస్థాన్కి వచ్చి, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా కొనింది లేదు. అంత బాగుంటాయి, అన్ని చెట్టు కోసుకొని తింటాము.
వద్దు. ఈ దానిమ్మకాయలు తెచ్చి రెండు వారాలు అయింది తీసుకొచ్చి, ఇన్ని రోజులే వలచనే వలచలే, అయినా కానీ చూడండి ఎంత బాగా ఫ్రెష్గా ఉన్నాయో, అస్సలు ఎండిపోలేదు, మంచిగా ఉన్నాయన్నమాట. ఇంకా మా ఆయన రోజు కోపం అవుతున్నాడు, ఇంకా ఎన్ని రోజులు ఇట్లనే పెడతావంటే ఇంక ఈరోజు టైం తీసి ఇంకా చేద్దామని చేసుకుంటూ కూర్చున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ పని అయినాక ఇంకా ఏం ఉండదు కదా, సో ఈ పని పెట్టుకున్నా ఈరోజు. ఇంకా మా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ ఇవే ఇస్తాను.
మొత్తం అయితే ఇంక కట్ చేస్తున్నాను. మొత్తం కిలో పండ్లు తీస్తే ఇన్ని అయినాయి. తీస్తుండగానే మా పిల్లలు తినేస్తున్నారు, అంత బాగున్నాయి చిన్న చిన్న కాయలైనా కూడా. సో అండి ఇప్పుడే పిల్లలకైతే పాలు అయితే ఇచ్చేసినాను, తాగినారు. మా పిల్లలకి పాలు తాగినా ఏదో ఒక స్నాక్స్ కావాలి ఈవినింగ్ అయితే. సో అందుకని ఇప్పుడైతే మకాన్ అయితే చేసినాను, గిన్నెల్లో వేసిన, చాలా వేడి. జస్ట్ ఇందులోకి కొంచెంగా నెయ్యి వేసి బాగా కురుకురేలాగా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు చెక్ చేసేసి కొంచెంగా సాల్ట్ వేసేస్తాను. ఇదే ఈవినింగ్ స్నాక్స్ లాగా అయిపోతుంది. స్నాక్స్ చేసినాను కదండి, మా పిల్లలకి ఇచ్చినాను. ఇంకా చిన్ను అయితే కొంచెం హోంవర్క్ ఉంది, అక్కుగాడికి రోజు సెలవు ఉంది కదా, ఏం హోంవర్క్ అయితే లేదు. చిన్ను అయితే అదిగోండి కింద పెట్టుకొని వాళ్ళ తమ్ముడు తీసుకుంటాడని కింద పెట్టుకొని తింటుంది. సో ఈవినింగ్ అయితే స్నాక్స్ ఇవి. ఇంకా మా వారు ఆఫ్టర్నూన్ డ్యూటీకి వెళ్ళారు కదా, ఇంతవరకు అయితే రాలేదు. రోజు ఇదే టైమింగ్ అవుతుంది, ఒక వారం అయింది, ఫుల్ బిజీ అనమాట. మకాన్ అంటే మా పిల్లలకి బాగా ఇష్టము. అక్కు బాగుందా లేదా?
బాగుంది, సూపర్ సూపర్ దండి దంప.
సూపర్ క్రంచీ క్రంచీగా. మా వాడు కా మా పాప కారం వేసి ఇస్తా అంటే తింటానిలే, కానీ మా బుడ్డోడే నాకు వద్దమ్మా కారం వద్దు అని అంటే ఒక సాల్ట్ వేసి ఇచ్చాను. తిన్నానా?
అమ్మా కొంచెం కదా నాకు ఇక్కడ కారం వేసి
కారం వేసేయాల, అది వేడి వేడి ఉన్నప్పుడే వేయాల పెట్టా, ఇప్పుడు కాదు. ఇంకా
వెళ్ళి కళ్ళు
చేద్దాంలే, అప్ప వచ్చినాక చేద్దాము. చపాతీ అయితే చేసేసానండి. కొన్ని సామాన్లు ఉంటాయి ఈవినింగ్వి, పిల్లలు పాలు తాగినటివి అవి తాగి అవన్నీ క్లీన్ చేసేసాను అనమాట. సో ఇప్పుడు మా పిల్లలు అయితే ఇద్దరు ఆడుకుంటున్నారు, ఏం చేస్తున్నారు అనేది చూపిస్తాను పదండి. క్యా కర్ రే?
घर बना रहे.
ఘర్ బనా రే? దీంతో ఘర్ బనాలనా? ఎట్లా చేయాలరా ఘరు?
ఇత్తా
మీరు అప్పటి నుంచి ఇదే పనే చేస్తున్నారా?
నువ్వు చేయమ్మా, నాకు నాకనే వస్తాయి.
దేవుడా, మా పిల్లలకి ఇట్లా గరు కట్టుకోవాలంటే భలే ఇష్టము. బెడ్షీట్ దొరికిందంటే చాలు పైన తాళ్ళకంతా కట్టేస్తున్నారు. నువ్వేం చేస్తున్నావురా బుడ్డోడా? ఒరే బుడ్డోడా, ఉండదు నాన్న, అది బరువు పట్టుకోలేదు, ఇది మందంగా లేదు. చూడు ఎంత మూట ఉంది, ఇంత మూట ఉన్నది ఆడొస్తుంది.
అట్లా చేయు. అదే
తర్వాత వేసుకుందిలే కానీ ఫస్ట్ మమ్ము తిందిరాండి. ఇంకా రోటీ అయింది, తొందర రావాలా. సో రోటీలు అయినాయి కదండి, మా పిల్లలు ఎవరికి వాళ్ళు ఒక్కొక్క ప్లేట్లో వేసుకొని తింటున్నారు.
హాయ్.
మమ్ము బాగుందా? తినండి. ఎప్పుడు లేట్ అవుతుండే, మా ఆయన కూడా ఈరోజు వచ్చేసినాడు, ఆయన కూడా తింటున్నాడు. ఈరోజు అయితే ఇంకా డిన్నర్ అయితే ఇదే రోటీ, ఇంకా పొద్దున matar paneer curry ఉంది కదా, సో అది తిన్నానా తిన్. సో డిన్నర్ అయితే అయిపోయిందండి. నేను అన్ని సామాన్లు తీసి సర్ది పెట్టి లైట్లన్నీ ఆఫ్ చేసి వచ్చేసరికి మా పిల్లలు చూడండి వాళ్ళ డాడీతో కలిసి ఏం చేసినారు. ఇదిగోండి ఇల్లు కట్టుకున్నారంట. ఇది వీళ్ళ హౌస్ అంట, హౌస్.
అక్కు అక్కు మీ హౌస్లోకి అందరు రావాలనా?
Silent रखो, साइलेंट रखो।
అక్కు మీ హౌస్లోకి అందరు రావాలనా? పిలుస్తున్నా అందరినీ?
నువ్వు కూడా.
నేను కూడా రావాలనా? మా అక్కు వాళ్ళ హౌస్లోకి అందరంటే రండి. ఇదిగో చూడండి, ఆ మూలకొకటి ఈ మూలకొకటి, నాలుగు మూలలు నాలుగు కట్టేసి ఇది హౌస్ అంట వాళ్ళది. అబ్బా బాగుంది కదరా మీ హౌస్. మా పిల్లల హౌస్లోకి మమ్మల్ని కూడా ఇన్వైట్ చేసినారు. ఏదో చూడండి హౌస్ అంట.
Bye, good night,
so ఇది అండి vlog. మరో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Take care and.
Bye.
good night.